ఒక మహర్షి తన తపస్సుతో సముద్రం మొత్తం తాగేశాడని మీకు తెలుసా? ఆ మహర్షి మరెవరో కాదు, అగస్త్య మహర్షి. అసలు అగస్త్య మహర్షి సముద్రం మొత్తం ఎందుకు తాగాడో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకసారి దేవతలు మరియు రాక్షసుల మధ్య యుద్ధం జరిగింది. యుద్ధంలో దేవతలు గెలుస్తున్నారని రాక్షసులు భయపడి సముద్రంలో దాక్కున్నారు. అప్పుడు దేవతలు ఇబ్బందిలో పడ్డారు. రాక్షసులు సముద్రంలో ఉన్నారు, వారిని బయటకు ఎలా తీయాలి అని దేవతలు అందరూ ఆలోచనలో పడ్డారు. అప్పుడు దేవతలు అందరూ కలిసి బ్రహ్మదేవుని దగ్గరకు వెళ్ళి, మాకు సహాయం చేయండి బ్రహ్మదేవ అని అడిగారు. అప్పుడు బ్రహ్మదేవుడు ఇలా చెబుతాడు, ఈ పని చేయగలవాడు ఒకరు ఉన్నారు, అతనే అగస్త్య మహర్షి అని బ్రహ్మదేవుడు దేవతలతో చెబుతాడు. దేవతలు అందరూ కలిసి అగస్త్యుడి వద్దకు వెళ్ళి తమ కష్టాన్ని చెప్పారు. మీరు తప్ప మాకు ఎవరూ సహాయం చేయలేరు అని ప్రార్థించారు. అప్పుడు అగస్త్యుడు అంగీకరించి సముద్ర తీరానికి వచ్చాడు. అప్పుడు మహర్షి ఇలా అంటాడు, ఇప్పుడు నేను నా శక్తి మొత్తం ఉపయోగించి సముద్రాన్ని ఖాళీ చేస్తాను అని చెబుతాడు. అగస్త్యుడు మంత్రాలు జపించి ఒక పెద్ద ఊపిరి పీల్చాడు. అదే క్షణంలో సముద్ర జలమంతా ఆయన కడుపులోకి వెళ్ళిపోయింది. రాక్షసులు లోపల దాక్కుని ఉన్న చోట ఖాళీ అయింది. వారు బయటపడ్డారు. దేవతలు వెంటనే వారిని జయించారు. అప్పుడు దేవతలు భయపడి, మహర్షి, మీరు సముద్రాన్ని తాగేశారు, ఇప్పుడు భూమి ఎండిపోతుంది అనగా, అప్పుడు అగస్త్యుడు నవ్వి ఇలా అన్నాడు, ఆందోళన చెందకండి, నేను మళ్ళీ సముద్రాన్ని విడుదల చేస్తాను. అలా చెప్పి ఆయన సముద్ర జలాన్ని తిరిగి వదిలాడు. మళ్ళీ అలలు ఉప్పొంగి సముద్రం సహజ స్థితికి వచ్చింది. ఇలా అగస్త్య మహర్షి సముద్రం మొత్తం తాగి రాక్షసులను బయటకు తీసి ప్రపంచాన్ని రక్షించాడు. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.